Welcome to my channel. ముందుగా రైతు సోదరులకి, అలాగే వ్యాపారస్తులకి, నా సబ్స్క్రైబర్స్కి, నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి పేరు పేరున వినాయక చవితి శుభాకాంక్షలు. మనమైతే ఈ వీడియోలో అనంతపురం స్టాక్ ఎంత వచ్చింది, అలాగే వాటి ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. ఇక ఈ రోడ్ డేట్ చూసుకుంటే ఏడవ తేదీ సెప్టెంబర్ నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం. ముందుగా స్టాక్ విషయానికి వస్తే రెండు లక్షల నలభై వేల నుంచి రెండు లక్షల యాభై వేల వరకు స్టాక్ వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ వచ్చిందండి. ఇక ధరలు చూసుకుంటే యాభై రూపాయల నుంచి మూడు వందల వరకు అయితే కాయలు ఉన్నాయి. క్వాలిటీలు బట్టి మూడు వందలు టాప్ రేటు. యావరేజ్ మార్కెట్ చూసుకుంటే నూట యాభై రూపాయల నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు అయితే యావరేజ్గా మార్కెట్ అయితే జరుగుతుంది. ఇంకా ఇప్పుడే యాక్షన్ అయితే స్టార్ట్ అయింది. ఇంకా అర్ధ పైన అయితే యాక్షన్ స్టార్ట్ అవ్వాల్సి ఉంది. ఇప్పటి వరకు జరిగిన యాక్షన్ ప్రకారం మూడు వందల టాప్ రేటు, యావరేజ్ నూట యాభై నుంచి రెండు వందల యాభై రూపాయల వరకు. అలాగే స్టాక్ వచ్చి రెండు లక్షల యాభై వేలు వచ్చి స్టాక్ వచ్చింది. ఈ ఇన్ఫర్మేషన్ మీకు యూస్ఫుల్ కనిపిస్తే ప్లీజ్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.